యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ రాజధాని అబుదాబికి సమీపంలో నిర్మించిన హిందూ దేవాలయాన్ని బుధవారం ప్రధాని మోదీ ప్రారంభించారు. బోచాస్వన్ వాసి శ్రీ అక్షర్ పురుషోత్తం స్వామినారాయణ్ సంస్థ ఈ టెంపుల్ని నిర్మించింది. ఇది అబుదాబిలో తొలి రాతి హిందూ దేవాలయం. టెంపుల్కు అవసరమైన భూమిలో 13.5 ఎకరాలను ఎమిరేట్స్ రాజు బహుమతిగా ఇచ్చారు. ఆలయ architect oh Catholic Christian, project manager Sikh మతస్థుడు. దీని ఫౌండేషన్ డిజైనర్ బుద్ధిస్ట్, నిర్మాణ సంస్థ పార్సీలకు చెందినది. డైరెక్టర్ జైన్ మతానికి చెందిన వ్యక్తి. అందుకే ఈ ఆలయం మత సామరస్యానికి ప్రతీకగా నిలుస్తుంది. దీనిని నాగర సంప్రదాయ శైలిలో దీన్ని నిర్మించారు. ముందు భాగంలో విశ్వవ్యాప్త విలువలు, విభిన్న సంస్కృతుల సామర్థ్యత కథలు, హిందూ ఆధ్యాత్మికవేత్తలు వారి అవతారాల వర్ణాలు ఉన్నాయి. ఆలయం ఎత్తు 108 అడుగులు, పొడవు 262 అడుగులు, వెడల్పు 180 అడుగులు. గుడి బయట ముఖం భాగంలో రాజస్థాన్ నుంచి తెచ్చిన గులాబీ ఇసుక రాయిని ఉపయోగించగా, లోపలి భాగంలో ఇటాలియన్ పాలరాతిని ఉపయోగించారు. ఈ ఆలయంలో రెండు కేంద్ర గోపురాలున్నాయి. Dome of harmony, dome of పీస్గా వీటిని పేర్కొంటున్నారు. భూమి, నీరు, అగ్ని, గాలి, మొక్కలను చెక్కడం ద్వారా మానవ సహజీవనాన్ని తెలియజేశారు. ఏ వాల్ ఆఫ్ హార్మనీ అరబ్ ఎమిరేట్స్లోని అతిపెద్ద 3D printed గోడల్లో ఒకటి. ఆలయ నిర్మాణానికి సంబంధించిన కీలక మైలురాలని వీడియో రూపంలో ఈ గోడపై ప్రదర్శిస్తారు. సామరస్యం అనే పదం 30 విభిన్న ప్రాచీన, ఆధునిక భాషల్లో రాశారు. ఆలయంలో నిర్మించిన 7 శిఖరాలు UAEలో 7 ఎమిరేట్స్ ప్రతిరూపాలుగా చెప్తారు. మిడిల్ ఈస్ట్ అవార్డ్స్లో ఈ ఆలయం 2019 సంవత్సరానికి ఉత్తమ మెకానికల్ ప్రాజెక్ట్గా, 2020 సంవత్సరానికి ఉత్తమ ఇంటీరియర్ డిజైనర్ కాన్సెప్ట్గా ఎంపికైంది. ఈ నెల 18 నుంచి ఈ ఆలయాన్ని ప్రజలు సందర్శించడం స్టార్ట్ చేస్తారు.